సర్వీసెస్ అండి. ఇది 10th branch. ఈ బ్రాంచ్కి ఓపెనింగ్ చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి సుధాకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి మరో మా ఎండి గారు, కురాకుల ఆర్గనైజేషన్కి సృష్టికర్త ఎండి గారు రాజేష్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి సినిమా యాక్టర్ గబ్బర్ సింగ్ ఫేమ్ శివం గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కొత్తమా సురేష్ గారికి, కొండిపేట రమేష్ గారికి, అదేవిధంగా మా బ్రదర్ అమ్మా శ్రీనివాస్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఆర్గనైజేషన్ ఒక ఫైనాన్షియల్ సర్వీస్ అండి. ఒక సామాన్యుడి దగ్గర నుంచి ఉన్నతమైన ఉన్న వ్యక్తి వరకు, ఒక ఎంప్లాయీ దగ్గర నుంచి, ఒక చిన్న ఉద్యోగం చేస్తున్నటువంటి ఎంప్లాయీ దగ్గర నుంచి ఒక పెద్ద వ్యాపారం చేసేటువంటి వ్యక్తి వరకు కూడా మేము వాళ్ళకి ఫైనాన్షియల్ సహాయ సహకారాలు అందిస్తాము. అదేవిధంగా చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా మేము 1,00,000 రూపాయల దగ్గర నుంచి ఎన్ని కోట్ల రూపాయల వరకు అయినా సరే మేము ఫైనాన్స్ ఇవ్వడానికి, వాళ్ళకి సర్వీస్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. అదేవిధంగా అనేక మంది బ్యాంకులన్నిటి కూడా ఇప్పుడు ఫైనాన్స్ అంటే, లోన్లు అంటే చాలామంది ఒక సామాన్యుడికి బ్యాంకు దగ్గరికి లోన్ ఎలా పెట్టుకోవాలో తెలియదు, లోన్ కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటో తెలియదు, ఆ లోన్ ప్రాసెస్ ఎలాంటివో తెలియదు. ఆ ప్రాసెస్ అంతా కూడా మేము చేస్తూ వాళ్ళ సహాయం చేస్తూ ఆ డాక్యుమెంట్స్ అన్ని, వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని మేము గ్యాదర్ చేసి బ్యాంకుకి అదేవిధంగా సహాయం మన సామాన్యుడికి వారధిగా ఉండటానికే మా ఆర్గనైజేషన్ ప్రయత్నం చేస్తుందండి. అదేవిధంగా ఇప్పటికి 16 సంవత్సరాల నుంచి ఈ ఆర్గనైజేషన్ అనేకమైన సేవలు ప్రజలకు చేస్తూ అనేక కోట్ల రూపాయలు ప్రజలకి ఫైనాన్స్ ఇప్పిస్తూ సరిగ్గా కట్టుకునేటువంటి కస్టమర్కు తిప్పి ఎన్నోసార్లు వాళ్ళకి ఫైనాన్స్ ఇప్పించడం జరిగింది. ఈ ఆర్గనైజేషన్ ద్వారా మంచి ఆలోచన, మంచి వ్యాపారం చేద్దాం అనుకున్న ఏదైనా చిన్న చిన్న పర్సనల్ నీడ్స్ ఉన్నా సరే వాటిని చక్కగా కట్టుకునే ఎంప్లాయీస్ కావచ్చు, చిన్న వ్యాపారస్తులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎంత పెద్ద అమౌంట్ అయినా సరే వాళ్ళందరూ కూడా మమ్మల్ని సంప్రదిస్తే మేము వాళ్ళకి లోన్ చేయించడం చాలా ఈజీగా చేస్తామని చెప్పేసి ఈ సభకు మనం తెలియజేస్తున్నాను. ఇది మన ఆఫీస్ ఈ రోజున గుంటూరులో ఓపెన్ చేయటం, ఇది నా ఆధ్వర్యంలో ఈ బ్రాంచ్ పెట్టడం చాలా సంతోషకరమైన విషయం. నేను చాలా ఆనందంగా ఉన్నాను దీనికి. మా ఆఫీస్ లొకేషన్ వచ్చేసరికి city market, Mangalagiri road, shop number 145, 146 అండి. ఎవరైనా సరే లోన్స్ కావాల్సినటువంటి వ్యక్తులు మమ్మల్ని సంప్రదిస్తే వాళ్ళకి వెంటనే మేము లోన్ ప్రొవైడ్ చేయగలం. వాళ్ళకి కావాల్సినటువంటి సర్వీసెస్, వాళ్ళకి ఇబ్బంది లేకుండా వచ్చి మా ఆఫీస్లో కూర్చుంటే చాలు, మేము కావాల్సిన సర్వీస్ అంతా ఇచ్చి వాళ్ళకి లోన్ ఇప్పించేటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. మా ఆఫీస్ అడ్రస్ వచ్చేసరికి city market complex, 145, 146 shop number, Mangalagiri road, Guntur అండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని ఎవరైతే అవసరంలో ఉన్నారో, ఫైనాన్షియల్ అవసరంలో ఉన్నారో వాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఇవ్వండి మేడం.
జై బోలో దుర్గా భవానీకి, అమ్మా భవానీకి, తల్లి భవానీకి, శక్తి భవానీకి జై. నమ పార్వతీ పతయే, హర హర మహాదేవ శంభో శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
కూర్చుంది.